ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిపై కేసు నమోదు. సో ఎవరా ఎంపీ అభ్యర్థి ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరిన్ని నోటిఫికేషన్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అయితే బీజేపీ ఎంపీ క్యాండిడేట్ madhavilatha గురించి, హైదరాబాద్ BJP ఎంపీ అభ్యర్థి madhavilathaపై కేసు నమోదైంది. బేగం బజార్ మాస్క్ దగ్గర బాణం వదిలిన వ్యవహారంపై madhavilathaపై కేసు నమోదు చేశారు. శ్రీరామనవమి శోభయాత్రలో మాధవీలత బాణం వదిలిన సంగతి తెలిసిందే. కాగా మసీద్ వైపు చూపుతూ మాధవీలత బాణం ఎత్తి చూపడాన్ని ఎంఐఎం అభ్యంతరం వ్యక్తం చేసింది. సో వాళ్ళు ఏం చే మసీదుపై తాను బాణం పెట్టినట్టు ఎక్కు పెట్టినట్లుగా ఉన్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంపై స్పందించారు. హైదరాబాద్ BJP ఎంపీ అభ్యర్థి కొంపెల్ల మాధవి మాధవీలత తనపై బురద చల్లేందుకే కొందరు కావాలని తప్పుడు వీడియో ప్రచారం చేస్తున్నారని, అది పూర్తి వీడియో కాదని మాధవీలత క్లారిటీ ఇచ్చారు. ఆ వీడియో వల్ల ఎవరో ఎవరి మనోభావాలు దెబ్బతింటే వారిని తనను తనను క్షమించాలని కోరుతున్నానని, నేను ఎవరి మనోభావాలను దెబ్బతీయాలని అనుకోలేదు అని అన్నారు. తనకు అందరూ సమానమే అని పేర్కొన్నారు. ఎవరైనా ఆ తప్పుడు వీడియో వల్ల బాధపడి ఉంటే సారీ అని అన్నారు. ఇది కేవలం తను రాజకీయంగా ఎదుర్కోలేక చేస్తున్న తప్పుడు ప్రచారం అని ఆమె ఫైర్ అయ్యారు. కాగా ఇదే అంశంపై అసదుద్దీన్ ఓవైసీ సీరియస్ అయ్యారు. ఆమె ఆమె తీరు ఈసీ పోలీసులకు కనిపించదా అంటూ ఫైర్.